సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, నా ప్రియమైన బిడ్డ, ఇక రాబోయే రోజుల్లో ఒక్కొక్క రోజు నీకు శుభమైన రోజే. ఈ సాయి వాక్కు జాగ్రత్తగా విను అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి, అందులోని పరమార్థం ఏంటి అని చెప్పి బాబాగారి మాటలోనే వినబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం మనం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక ఈరోజు సందేశంలో బాబాగారు మనకు ఏం చెప్తున్నారు అంటే, బిడ్డ, మనిద్దరికీ సమీప కాలంగా ఎంతో ఒక వాగ్వాదం అనేది జరుగుతుంది. మన పోరాటం అనేది ఇద్దరి మధ్య జరుగుతూ ఉంది. అది ఏంటి అంటే, బిడ్డ, నువ్వు జాగ్రత్తగా కొద్ది రోజులు ఓపికగా ఉండు, నీ కోరికలన్నీ తీరతాయి, నువ్వు అనుకున్నది జరుగుతుంది అని నేను చెప్పిన మాట నిజమే. దానికి బాబా, ఇదంతా నాకు వద్దు, నా జీవితంలో తప్పకుండా మార్పు కావాల్సిందే, నాకు కావాల్సిందే నువ్వు చేయవలసిందే అని నువ్వు నా మాటకు ప్రతిగా నువ్వు నన్ను కోరుతూనే ఉన్నావు. బాబా, ఇన్ని రోజులు నేను పడ్డ కష్టాలు చాలు, ఇక మీద నాకు సంతోషాన్ని ఇవ్వవా? ఎన్ని రోజులు నేను ఓపికగా చూడను? ఇదంతా నువ్వు కోరుకోవటం సహజమేనమ్మా. నీ మాటల్లో కూడా నీ ఆలోచనలో కూడా న్యాయమే ఉంది. నువ్వు కోరుకున్నది కూడా సరే, కానీ నీకైన కాలం రావాలి కదా, అది ఇప్పుడు వచ్చేసింది బిడ్డ. అది చెప్పటానికే వచ్చాను. నువ్వు కోరుకున్న ఆశలు ఇష్టాలు అన్నీ నెరవేరుస్తాను. నిన్ను చూస్తుండగానే నీ వాళ్ళ ముందు నిన్ను మంచి స్థాయిలో పెడతాను. నువ్వు అనుకున్నట్టు నీ జీవితంలో మంచి మార్పు తీసుకొస్తాను. ఇదంతా జరగటానికి ఓపికగా ఉండు, ఎంతో కాలం ఎదురుచూడు అని ఇప్పుడు చెప్పండిలే, ఆ సమయం ఆసన్నమైనది అని చెప్పి చెప్పాను కదా. కాబట్టి అతి త్వరలో, అతి త్వరలో నీకు కోరిక తీరబోయే అదృష్టకాలం వచ్చేసింది. ఇక ప్రతి ఒక్కొక్క రోజు నీకు శుభమే జరుగుతుంది. ప్రతి ఒక్కొక్క క్షణం శుభ గడియలుగానే నీకు ఉంటాయి. ముందు పరిపూర్ణమైన మనసుతో నా దగ్గరికి రా. నా దేవాలయానికి వచ్చి నన్ను శరణాగతి పొందు. అది ఎలా బాబా అంటావేమో. ముందు నీ మనసులో ఉన్న వ్యతిరేక ఆలోచనలు, ఏదైతే చెడు ఆలోచనలు, ఏదైతే నువ్వు నీకు అనుకూలంగా జరగవు అని చెప్పే వ్యతిరేక ఆలోచనలన్నింటినీ దూరం పెట్టు. అంతేకాకుండా ఎవరైతే నిన్ను వదిలి వెళ్ళిపోయారో వాళ్ళ గురించే ఆలోచించటం మాని నీ గురించి నువ్వు ఎలా ముందుకు వెళ్ళాలో దాని గురించి ఆలోచించే విధంగా నువ్వు నీ మనసులో పదివుపరుచుకో. అప్పుడురా బిడ్డ, ఎప్పుడు కూడా ఒకరు వెళ్ళిన వారు ఒకరు నీ దగ్గరికి రారు. ఎందువల్లంటే వాళ్ళ వాళ్ళ జీవితం వాళ్ళ వాళ్ళకు ఉంటుంది. కాబట్టి ఒకరి గురించి ఆలోచించటం మానేయమ్మా. నీకైన వాళ్ళు ఎప్పుడూ నీ దగ్గరే ఉంటారు. ఒకవేళ నీకు ఇష్టమైన వాళ్ళు దూరమైనా అతి త్వరలో నీ గురించి తెలుసుకొని తప్పకుండా నిన్ను చేరుతారు. అంతేకాకుండా వాళ్ళు నిన్ను దూరం చేసుకున్న వాళ్ళు నీ గురించి తెలుసుకుని వచ్చేలా కూడా నేను చేస్తాను కదా. నిన్నెవరైతే వద్దు అనుకుంటున్నారో వాళ్ళు నిన్ను నువ్వు వాళ్ళకంటే గొప్ప వాళ్ళవి అని చెప్పి తెలుసుకుని నీ దగ్గరికి తప్పకుండా వస్తారు. వాళ్ళు నీ దగ్గరకు వచ్చే మంచి స్థాయిని నిన్ను నేను ఏర్పరుస్తాను. తల్లి, ఇంకొక విషయం గుర్తుంచుకో, ఎప్పుడు కూడా ఈ సాయి వాక్కు మాత్రమే నిన్ను గొప్ప స్థాయికి తీసుకురాలేదు. నీ ప్రయత్నం, నీ కృషి, నీ పట్టుదల కూడా నీ స్థాయిని తీసుకురావటానికి ముఖ్యమైనగా దోహదం చేస్తుంది. కాబట్టి అనవసరమైన విషయాలను వదిలేసి నువ్వు మంచి స్థాయికి ఎలా వెళ్ళాలో అది ఆలోచించి ఆ ప్రయత్నాల్లో ఉండు. వాటికి తగ్గ ఏ చిన్న అవకాశం వచ్చినా నువ్వు ఎట్టి పరిస్థితుల్లో వదులుకోకుండా ప్రయత్నించి మంచి సక్సెస్ అనేది సాధించాలి. నువ్వు అనవసరమైన విషయాలు ఇతరుల గురించి ఆలోచిస్తూ నీ జీవితాన్ని వదులుకుంటున్నావు. ఆ విషయాన్ని మర్చిపోవద్దు. నువ్వు ముందు నువ్వు బాగుండాలి, అప్పుడే నీ కుటుంబం బాగుంటుంది. అలాగే నిన్ను నమ్ముకున్న వాళ్ళు కూడా బాగుంటారు. కాబట్టి దాని గురించి ఆలోచించకుండా ఎవరు ఏదో అనుకుంటారని ముందడుగు వేయకుండా ఉంటే నీకు విజయం సాధించేదెలా చెప్పు. బిడ్డ, నీలాంటి వాళ్ళనే కొంతమందిని నీ మధ్యకు పంపిస్తున్నాను. నీకు ద్రోహం చేసి నిన్ను అనగదొక్కాలని కొంతమంది చూస్తూ ఉంటే నీకు మంచి బుద్ధి చెప్పి నీకు మంచి మార్గాన్ని చూపి నీ మంచి కోరుకునే వాళ్ళు కూడా ఉంటారు. నిన్ను రాజులాగా నేను పుట్టిస్తే మంత్రుల్లాగా మరికొంతమందిని పుట్టించి నీ చుట్టూనే ఉంచాను. కానీ వాళ్ళ మాట నువ్వు వినకుండా నీకు ఎవరైతే ద్రోహం చేయాలి, నిన్ను ఎవరైతే అనగదొక్కాలనుకుంటున్నారో వాళ్ళ వైపే నువ్వు మొగ్గు చూపుతున్నావు, వాళ్ళ మాటకే నువ్వు ప్రాధాన్యత ఇస్తున్నావు. నీకు ఒక కఠినంగా ఒక మాట చెప్తే వాళ్ళు నీ వాళ్ళు కాదు అనుకుంటున్నావు. తల్లి, ఎప్పుడు కూడా ఒక విషయం గుర్తుంచుకో, నీకు మెత్తగా నెమ్మదిగా నీకు అనుకూలంగా చెప్పేవాళ్ళు నీ మంచి కోరేవాళ్ళు అనుకోవటం నీ భ్రమ. ఎప్పుడైనా సరే నీ మంచి కోరేవాళ్ళు మాట అనేది కఠినంగానే ఉంటుంది. అలా కఠినమైన మాటల్లో ప్రేమ కూడా దాగి ఉంటుంది. నా వాళ్ళే కదా నా మాట వింటారు అని వాళ్ళ మాట కఠినంగా ఉండొచ్చేమో, కానీ వాళ్ళ మనసులో ప్రేమ, అమితమైన ప్రేమ నీ మీద ఉంటుంది. ఆ విషయాన్ని గుర్తుంచి నీ వాళ్ళు ఎవరో పరాయి వాళ్ళు ఎవరో తెలుసుకోవాలి. నీకు మంచి కోరే వాళ్ళ మాట నువ్వు పెడిచెవన పెట్టకుండా ఆ అవగాహన నీకు లేకుండా పోయినప్పుడు నన్ను నువ్వు సంప్రదించు. నాకు నీ గోడంతా చెప్పుకో, నీకు సరైన మార్గం అనేది నేను చూపుతాను కదా. నీ తండ్రి అయి ఉన్నందుకు అది కూడా చేయకపోతే ఎలా చెప్పు. కాబట్టి నా శరణాగతి పొందు బిడ్డా. నీ అన్ని కష్టాలు నా పాదాల చెంతపెట్టి నువ్వు నన్ను శరణాగతి పొందిన పక్షంలో నీ అన్ని కష్టాలు తీరిపోతాయి. అవి తీర్చేందుకే కదా నిన్ను నా ప్రియమైన బిడ్డగా ఎంచుకున్నాను. ఏ ఒక్కరి ఆలోచనతో ఏ అద్భుతం జరుగుతుందో కదా, అదేవిధంగా అందరి ఆలోచనలు నువ్వు పరిశీలించి నీకు ఏది మంచిదిగా ఉంటుందో అది నువ్వు నిర్ణయం తీసుకోవాలి.
ఇతరుల ఆలోచనలు కూడా చెవిపెట్టి వినలేని నువ్వు గుడ్డిదానివి లెక్కే, చెవిటివాని లెక్కే. కాబట్టి అందరి మాటలు విను, మంచి నిర్ణయం తీసుకో, ఏది మంచో అది మాత్రమే తీసుకో. నీ చుట్టూ ఉన్న చెడ్డవాళ్ళ గురించి మాత్రమే ఆలోచించకుండా నీకోసమైన మంచి వాళ్ళ గురించి కూడా ఆలోచించు. వారు చెప్పే మంచిని తీసుకో, నీ జీవితానికి వాళ్ళే ఓదార్పుగా ఉంటారని గుర్తుంచుకో. నీకోసమే కదా వాళ్ళని నేను పుట్టించింది, వాళ్ళని నీ దగ్గరికి చేర్చి నీకు అనుకూలంగా నీకు సాధకంగా మాట్లాడించింది ఈ సాయినని మర్చిపోయావా? ఈ సాయితో నువ్వు అన్ని బాధలు చెప్పుకున్నప్పుడు ఏదో ఒక రూపంలో నాకు ఆరుదల ఇవ్వు బాబా అంటేనే కదా వాళ్ళని నీ దగ్గరే పంపాను. ఇంతకుముందు ప్రతి ఒక్క విషయంలో ప్రతి ఒక్క మనిషిలో నన్ను చూసుకునేదానివి. ప్రతి ఒక్క కష్టంలో కాపాడు అనగానే ఏదో ఒకటి జరిగినా అందులో నా రూపాన్ని, నా అద్భుతాన్ని, నా మహిమలను చూసుకునేదానివి. కానీ ఇప్పుడు నీ కష్టాలు కళ్ళని కమ్మేశాయి, నన్ను గుర్తించలేకపోతున్నావు తల్లి. అందుకే నీ చుట్టూ ఉన్న చెడును మాత్రమే నువ్వు తీసుకొని నాలాగే వచ్చే నీ వాళ్ళైన మంచి వాళ్ళ కోసం నువ్వు గుర్తించటం మానివేశావు. అది నువ్వు కష్టంలో ఉండి బయటపడినప్పుడు ఎన్నోసార్లు నన్ను గుర్తించావు కదా, ధన్యవాదాలు కూడా చెప్పుకున్నావు. కానీ ఇప్పుడు నీ కష్టాలు నీ కళ్ళను కమ్మేశాయని నేను చెబుతున్నానులే. అది నీ తప్పు కాదు, నీ సందర్భాన్ని బట్టి నీకు అలా జరుగుతూ ఉంది. కానీ గుర్తుంచుకో బిడ్డ, నువ్వు ఎప్పుడు కూడా ఈ సాయికి ప్రియమైన బిడ్డవే. ప్రతి ఒక్కొక్క రోజు నీకు అద్భుతాలను చూపించటానికి, శుభంగా శుభవార్తలు పంపించటానికి నేను కృషి చేస్తూ ఉంటాను. ఇక రాబోయే కాలంలో ప్రతి ఒక్క గడియ కూడా నీకు అనుకూలంగా అద్భుతంగా మారుస్తానమ్మా. నీ సాయి నీతో ఉండగా నీకు భయమెందుకు చెప్పు? ఈ సాయిని నమ్ముకున్న వాళ్ళు చెడిపోయినట్టు చరిత్రలోనే లేదు తల్లి. ఏదో ఒక రూపంలో ఆలస్యం అవుతుందే కానీ నీ కోరికలు తీరటం మాత్రం తప్పకుండా జరుగుతుంది. నా ఆశీర్వాదం నీకు పరిపూర్ణంగా ఉంటుంది. నమ్ము తల్లి, నమ్మకంగా ఉంటే అంతా మంచే జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరాం.